నేను నా దేవుని కొరకు నాకున్నదంతా కూడా నేను ఇచ్చేసాను, నాకేమీ లేదు. హల్లెలూయా. నా దేవుని కొరకు, మన దేవుని కొరకు అన్ని మనం విడిచిపెట్టుకుంటూనే వస్తుంది. దేవుడు మనల్ని వాడుకోలేడా? వాడుకోడా అంటే వాడుకుంటాడు ఖచ్చితంగా. హల్లెలూయా. భూములను వదిలేసినాం దేవుని కొరకు, మనము భూములను వదిలేసినాం. దేవుడు మనల్ని చంపేలేదు కదా. మన గ్రామాన్ని విడిచిపెట్టి వచ్చేసినాం దేవుని సేవ చేయాలని. ఇక్కడ ఎవ్వరు లేరు మనకు, కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టినాడా? విడిచిపెట్టలేదు. ఇక్కడ ఏ ఒక్కరు కూడా మన కుటుంబ సభ్యులు కాదు. అరే బాగున్నామని పలకరించే నాదుడు ఇక్కడ ఎవరు లేరు మనకు. అయినా సరే మనకు ఎంతమంది బంధువులు, స్నేహితుల్లో పలకరించే వాళ్ళు ఎంతమంది తయారయ్యారు. ఇక్కడ ఏ ఆధారం లేదు మనకు బ్రతకడానికి. ఇక్కడ బ్రతకడానికి మనకు ఎటువంటి ఆధారం లేదు. కానీ దేవుడు మనల్ని చెప్పండి ప్రతి పూట ఆహారం ఇచ్చి పోషిస్తున్నాడా లేదా? బ్రతికిస్తున్నాడా లేదా? పిల్లల్ని చదివిస్తున్నాడా లేదా? ఏ పూట కా పూట ఆహారం ఇస్తున్నాడా లేదా? తిరగడానికి డొక్కుదైనా మంచిదైనా మొత్తానికి వాహనం ఇచ్చి నడిపిస్తున్నాడా లేదా? తన పరిచర్యను జరిగించుకుంటున్నాడా లేదా? హల్లెలూయా. కుటుంబాలను విడిచిపెట్టి వచ్చినాం మనం, భూములను విడిచిపెట్టి వచ్చాం మనం, మనకున్నటువంటి ప్రతిదీ కూడా మనం విడిచిపెట్టి వచ్చేసినాం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇల్లు కట్టుకోవాలని అప్పు చేసి ఎన్నో తిప్పలు పడి, ఎన్నో మాటలు పడి స్థలము కొనుక్కున్నాం. 1,00,000 రూపాయలు ఇచ్చి ఎన్నో కష్టాలు పడి ఆ స్థలాన్ని మనం కొనుక్కున్నాం. ఇల్లు కట్టుకోవాలి, ముగ్గురు బిడ్డలు ఉన్నారు కదా అని, అవునా కదా? ఇప్పుడు అక్కడ ఇల్లు కట్టుకుంటే మనకు మేలు జరుగుతుందా? మందిరం కట్టుకుంటే మనకు మేలు జరుగుతుందా చెప్పండి? ఎవరైనా అంటారు, ఏమంటారంటే ఈ విషయమే కనుక జనాల మధ్యలోకి ఈ విషయాన్ని మనం తీసుకెళ్తే, ఈ విషయం చెప్తే జనాలు ఏమంటారు తెలుసా? నాకే గాని, నా భార్యగా నీకే గాని, ఏమమ్మా మీకు బుద్ధి లేదా? ఎదిగొచ్చినటువంటి పిల్లలు ముగ్గురు పిల్లలు ఉన్నారు, మీరేమో ఆర్ఎంబి రోడ్డు మీద ఒక చిన్న గుడిసె వేసుకొని ఉంటూ చక్కని స్థలంలో ఇల్లు కట్టుకోవడం మానేసి అక్కడ మందిరం కట్టుకుంటారా? అదేదో ముందు ఇల్లే కట్టుకోవచ్చు కదా అని ఎవరైనా హేళన చేస్తారు కదా, ఎవరైనా నవ్వుతారు. కానీ మనము రోడ్డు మీద పడుకున్నా పర్వాలేదు, మన రోడ్డు మీద ఉన్నా పర్లేదు, కానీ దేవుణ్ణి ఆరాధించడానికి ఒక మంచి స్థలం ఉండాలి, ఒక మంచి మందిరం ఉండాలి. హల్లెలూయా. దేవుని కొరకు మనం ఒక మంచి మందిరం నిర్మిస్తే కనుక దేవుడు, మీరు నమ్మండి, స్లాబ్ ఇల్లు కాదు, దానికన్నా బాబు లాంటి ఇల్లు దేవుడు ఇస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి ఒకసారి.
ఆమేన్.
ఈరోజు ఒక చిన్న స్థలమే, ఒక చిన్న ఇల్లే మన మందిరం కొరకు దేవుని కోసం త్యాగం చేస్తే, నేను ప్రేరేపించబడి చెప్తున్నాను, ఈరోజు మందిరం కోసమే మనకున్న సర్వమంతా ఇచ్చేస్తున్నాం చూడండి. మనకున్నదంతా దేవుని మందిరం కోసం ఇచ్చేస్తున్నాం చూడండి. ఖచ్చితంగా దేవుడు ఉన్నతమైనటువంటి స్థానంలో నా బిడ్డల్ని ఉంచబోతున్నాడు. గృహాలు, అద్భుతకరమైనటువంటి గృహాలు నిర్మించబడతాయి. హల్లెలూయా. రానున్నటువంటి రోజుల్లో ఇది కన్నులకు ఆశ్చర్యం. రానున్నటువంటి రోజుల్లో మనం బ్రతుకుంటది, మనం బ్రతుకుండే చూడబోతున్నాం కూడా. అద్భుతమైనటువంటి గృహాలు నిర్మించబడుతున్నాయి. అద్భుతమైనటువంటి పరిచర్య అనేది ఇది ప్రారంభించబడుతుంది. ఈ సోషల్ మీడియా ద్వారా కూడా అనేక మందికి మనం చేరుకుంటానికి అవకాశం అనేది ఏర్పాటు అవుతుంది. హల్లెలూయా. ఇంతకాలం మనకు గుర్తింపు లేక అయి ఉన్నాం. మన పరిచర్య విషయంలో కానీ ఏ విషయంలో కానీ మనకు గుర్తింపు అనేది లేకపోయే. సమూయేలు అనబడేవాడు, వారి కుటుంబం ఏ రోజు గుర్తింపు లేకుండానే ఉండే. దావీదు కూడా గుర్తింపు లేని వ్యక్తియే. ఎక్కడో యెరూషలేము పొలంలో దావీదు గొర్రెలు కాసుకునేవాడు. గుర్తింపు లేనటువంటి వ్యక్తి. అందరూ పక్కన పెట్టేసినట్టుగా కుటుంబం కూడా పక్కన పెట్టేసినారు. ఆయనకు గుర్తింపు లేదు. కానీ ఆయన గుర్తింపు లేని వ్యక్తి అయినప్పటికీ, తృణీకరించబడ్డ వ్యక్తి అయినప్పటికీ పొలాలలో పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి ఆరాధించడం ప్రారంభించాడు. హల్లెలూయా. ఈ నాలుగు గోడల మధ్యలో మనం ఆరాధించుకుంటున్నాం కుటుంబంగా, కానీ ఈ మాటలు అనేక మందికి చేరుకుంటున్నాయి. 100 మందికి చేరుకున్నా చాలు, ఆ రోజుకి సువార్త అందినట్టే. మన తరపున సువార్త అందినట్ట కాదా? దేవునికి స్తోత్రం. ఈ రోజు నేను చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఈ రోజు గుర్తింపు లేని వ్యక్తులమైనటువంటి మనకు ఒక అద్భుతమైనటువంటి గుర్తింపు ఆయన ఏర్పాటు చేయబోతున్నాడు. హల్లెలూయా. ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంచబోతున్నాడు. నూతనమైనటువంటి సంవత్సరంలో నూతనమైనటువంటి కార్యాలు మన జీవితంలో ఆయన చేయబోతున్నాడు, చేస్తాడు కూడా. నమ్మిన వారు ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
హల్లెలూయా.